Hello, hi to all. నేనైతే కనుక చాలా లాంగ్ తర్వాత లాంగ్ వీడియో అయితే చేస్తున్నానండి. మోస్ట్ ప్రజెంట్ విజయవాడలో ట్రెండింగ్ అంటే కనుక వ్యూ పాయింట్ అయితే కనుక మన విజయవాడలో ఆల్రెడీ వ్యూ పాయింట్ అనగానే చాలామంది గెస్ట్ చేసి ఉంటారు gandhi hill. విజయవాడలో gandhi hill అయితే నేను కాలేజ్ టైమ్స్లో అయితే వెళ్ళాను. బట్ ఇప్పుడైతే కనుక ఒక వ్యూ పాయింట్ అయితే కనుక సెట్ చేశారు విజయవాడలో. gandhi hill పైన మన వ్యూ పాయింట్ vijayawada మొత్తం కనబడుద్ది. చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ మరీ 6కి కాకుండా 3-4 ఆ టైంకి వెళ్తే మీరు day morning day view point and night view point రెండు చూడొచ్చు. gandhi hill ఇక్కడ వచ్చేసరికి ప్రైస్ చాలా తక్కువ అండి. పర్ పర్సన్ 10 రూపీస్ are vehicle అయితే కనుక 2 వీలర్కి 10 రూపీస్. కార్ అయితే నాకు ఐడియా లేదు, నేను తీసుకెళ్ళలేదు, నాకు తెలియదు కాబట్టి. అండ్ చూస్తున్నారు కదండి, gandhi hill అయితే చాలామంది అలాగా వాక్ చేసుకుంటూ వెళ్తున్నారు. కార్ కూడా పైకి అయితే వెళ్ళిపోతుంది హ్యాపీగా. కార్ are 2 wheeler ఏదైనా కానీ పైకి మనకు ఒక స్టేజ్ వరకు వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి కనుక నడిచే వెళ్ళాలి. చాలామంది అయితే వెళ్ళారు ఈ పాటికి. నేనే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకో ఏమైందో తెలియదు కానీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి అసలు టైమే కుదరట్లేదు. నేను వెళ్ళేటప్పటికి 5:30 అబోవ్ అయిపోయింది. అందుకే సన్ రైజ్ చూపించలేకపోయినా సన్ సెట్ అయితే చూపిస్తున్నాను. అంత బాగుంది సన్సెట్. నేనైతే 4 o'clockకి వెళ్దాం అనుకున్నాను. Day view point, night view point రెండు చూద్దామని. ఓకే, చూస్తున్నారు కదండి, లైటింగ్లో చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇంతవరకు వస్తే స్నాక్స్ లేకుండా ఉండవు కదా, సో స్నాక్స్కి కూడా ఒక పాయింట్. ఇక్కడ వరకు అయితే కనుక కార్ are 2 wheeler ఏదైనా కానీ వెళ్తుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి ఒక స్మాల్ ప్లే గ్రౌండ్ లాగా ఉంది, స్మాల్ అనమాట. చిన్నపిల్లలు ఆడుకోవటానికి ఆర్ పెద్దవాళ్ళు కొంచెం రిలాక్స్ అయ్యి కూర్చోటానికి చాలా చాలా బాగుంది. ఇక్కడ నుంచి కనుక ఎవరైనా సరే నడిచే వెళ్ళాలి, ఆ స్టెప్స్ ఎక్కి వెళ్ళొచ్చు. ఇక్కడైతే కనుక చూస్తున్నారు కదండి, క్యాంటీన్ అయితే ఉంది. క్యాంటీన్లో కూడా పెద్ద ఐటమ్స్ అయితే ఏమీ లేవు. యాజ్ యూజువల్గా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నట్టుంది క్యాంటీన్. చాలా సింపుల్ ఐటమ్స్ ఉన్నాయి. అమ్మవారి గుడి వ్యూ పాయింట్ చాలా చాలా బాగుంటుంది. అమ్మవారి గుడి వ్యూ పాయింట్ అనేది పైనుంచి చూస్తుంటే నేను అందుకే జూమ్ చేసి తీశాను అండ్ లాంగ్లో కూడా తీశాను. అలా చూస్తూ ఎంతసేపు వీడియో తీసానో మీకు ఇంకా పెట్టింది చాలా తక్కువ అండి. ఇక్కడ ఫ్లవర్స్ కానీ చాలా బాగా చేశారు. ఇంక నేను కూడా స్టెప్స్ ఎక్కి పైకైతే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక కూడా ఇంకా పైనుంచి మళ్ళీ తీసినాను అనమాట.
ఇక్కడ మన విజయవాడ వ్యూ పాయింట్ అండ్ అక్కడ గేమ్స్ ఆడుకునేది అండ్ చూస్తున్నారు కదండి, చాలా చాలా బాగుంది. నేను వెళ్ళి 2 వీక్స్ అబోవ్ అయింది, కానీ వీడియో అప్లోడ్ చేయడానికి ఏంటో వీడియోస్ ఈ మధ్య సరిగ్గా చేయట్లేదు. దిష్టి ఏమైనా తగిలిందేమో నా వీడియోస్కి. వ్యూస్ రాకపోయినా వీడియోస్ అయితే నేను చాలా కంటిన్యూగా అప్లోడ్ చేస్తాను. ఒక్కొక్కరికి ఒక్కోలాగా, అంటే వ్యూస్ అనేది కొన్ని లక్ బేస్ ఉంటాయి, కొన్ని అయితే కనుక మనం చేసే కష్టానికి ఎప్పుడోసారి ఒక రీచ్ వస్తుందని చెప్పి ఉంటుంది కదా. చూస్తున్నారు కదండి, అంబేద్కర్ స్టాచ్యూ కానీ విజయవాడలోది అన్నీ చాలా చాలా బాగుంది. విజయవాడలో ఉన్నోళ్ళు ఆల్రెడీ పాటికి వెళ్ళే ఉంటారు. ఒకవేళ వెళ్ళకపోతే కనుక వెళ్ళండి. ఈవినింగ్ 4 కల్లా అక్కడ రీచ్ అయ్యేటట్టు చూడండి. And at the same time నేను వెళ్ళినప్పుడు 9 వరకు ఉంది, 9 are 9:15 వరకు. ఇప్పుడు లాస్ట్ వీక్ మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్ వెళ్తే 8:30 వరకే క్లోజ్ అన్నారు. 8:30 తర్వాత క్లోజ్ చేస్తామన్నారు. సో ఈవినింగ్ 8:30 లోపల వెళ్ళండి. ఇక్కడి నుంచి అయితే కనుక ఇంకొక పైకి ఇంకొంచెం పైకి వెళ్ళాలి. ఇక్కడ ట్రైన్ పట్టాలు ఉన్నాయి కదండి, మీరు గమనించారో లేదో ట్రైన్ పట్టాలు. ఇంతకుముందు ట్రైన్లో ఒక రౌండ్ వేసేవాళ్ళు, అలా వ్యూ పాయింట్ అయితే చూసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఇంకో వ్యూ పాయింట్ పెట్టడం వల్ల ఈ ట్రైన్ పట్టాలు కానీ ట్రైన్ది కానీ క్లోజ్ చేసేసారు. సో క్లోజ్ చేయడం వల్ల ఇక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలి. మీకు కనబడుతుంది కదండి, అలా మళ్ళీ అప్పుకి వెళ్ళాక అక్కడ ఇంకొక వ్యూ పాయింట్ అయితే కనుక సెట్ చేశారండి. చాలా చాలా బాగుంది. నాకైతే అసలు అలా వీడియోస్ తీస్తూనే ఉండాలనిపించింది, అంత బాగుందన్నమాట. విజయవాడ మొత్తం కవర్ అవుతుంది, చుట్టుపక్కల రౌండ్గా ఎంత బాగుందో అసలు. ఇంకా అలా వీడియోస్ అలా తీస్తూనే ఉన్నా చాలా వరకు. ఇంకా మీకైతే ఎడిటింగ్లో చాలా తీసేసానండి. ఇగోండి ఇక్కడ ఈ స్టెప్స్ అయితే ఎక్కాలి. ఈ స్టెప్స్ ఎక్కాక మనకు వచ్చేది వ్యూ పాయింట్. ఇంకోండి సుస్వాగతం అని వచ్చేసాం కదండి, ఇక్కడి నుంచి అనమాట. ఇక్కడి నుంచి ఇంకా పైకి వెళ్ళి మనకి మిడిల్లో అయితే కనుక గాంధీ గారిది బొమ్మ అయితే ఉంటుంది. అక్కడైతే కనుక గాంధీ గారి గురించి కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే కనుక అక్కడ రాశారు. చూస్తున్నారు కదా, ఇదిగోండి గాంధీ గారి స్టాట్యూ, స్తూపం చాలా చాలా బాగుంటుంది. మిడిల్లో ప్లేస్. ఎప్పుడో ఇంటర్లో వెళ్ళా, మళ్ళీ లాంగ్ బ్యాక్ వెళ్ళై 12 ఇయర్స్ అయ్యి ఇంతకీ ఇప్పుడు వెళ్తున్నాను. Gandhi Stupa foundation stone laid by honoured Shri Lal Bahadur Shastri, Prime Minister of India. Date వచ్చేసరికి the 9th November 1964. Gandhi Smaraka Nidhi, Andhra Pradesh branch. Gandhi memorable cloning unveiled by Doctor Zakir Hussain, President of India, 6th October 1968. మనకి 6th October 1968కి అందరికీ అర్థమయ్యేటట్టు, ప్రపంచానికి తెలిసేటట్టు జరిగిందనమాట. కానీ స్టార్టింగ్ 1948లోనే మనకి గాంధీ గారిది కనుక 1948లోనే స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ప్రపంచానికి తెలియటానికి 1968 వరకు మనకి టైం పట్టింది. ఇక్కడ ఈ person senior citizen sir పేరు తెలియక అలా నోటీస్ చేశాను. ఒకవేళ సార్ ఈ వీడియో చూస్తే ఏమనుకోవద్దు. సార్ అయితే కనుక ఇక్కడ పిల్లలకి ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ పిల్లలకి అసలు మనకి బట్టలు ఎలా ఫామ్ అవుతాయి, ఇప్పుడు అన్నీ మిషన్స్ వచ్చేసినాయిలేండి. అప్పుడు గాంధీ గారి టైంలో అయితే కనుక ఇలా దారం అంటే ఒక కాటన్ తీసుకొని దాన్ని ఇలా పోగు పోగు కలిపి ఒక దారం లాగా చేసి బట్టలు అయితే ఫామ్ అయ్యాయి కదండి. అది ఈ పిల్లలకైతే కనుక చూపిస్తున్నారు. వాళ్ళందరూ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఇప్పుడున్న పిల్లలకి ఏమీ తెలియదు కదా, మనకు అసలు బట్టలు ఎలా వస్తున్నాయి, ఎలా ఫామ్ అవుతున్నాయి, హ్యాండ్లూమ్ అంటే ఏంటి, పవర్ లూమ్ అంటే ఏంటి, మిషన్ అంటే ఏంటి, అసలు ఏమీ తెలియదు ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి, చదువుకుంటున్నారనే కానీ. సో ఈ సార్ అయితే కనుక పిల్లలకి చూడండి క్లాక్ వైజ్ అలా తిప్పి దారం పోగుతో ఎలా ఫామ్ అవుతుంది అనేది చూపించడంతో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు పిల్లలందరూ కూడా. సార్ ఉన్నంతసేపు ప్రతి ఒక్కళ్ళు మేము చేయాలి మేము చేయాలని చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారు. నాకు నచ్చింది. Thank you so much sir. మా పిల్లలు కూడా తెలుసుకున్నారు. ఈ మిషన్ పేరు చెప్పారు కానీ నాకు గుర్తులేదు. సో ఇగోండి కాటన్ తోటి అలాగా నూగు అదేంటి పోగు పోగు కలిస్తే బట్టలు ఎలా ఫామ్ అవుతాయని గాంధీ గారు అయితే వారి బట్టలు వారే నేసుకొని వేసుకునేవారంట. చాలా చాలా బాగుంది సార్. పిల్లలకి ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి మీరు అలా చూపించడం అనేది క్లాక్ వైజ్గా ఇలా తిప్పాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళ చేత చేయించారు. సో ఇక్కడ మేమైతే గాంధీ గారి స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. మహాత్మా గాంధీ 1869 నుండి 1948 క్రిస్టియన్ శకం. ఈ స్మారక స్తంభాన్ని గాంధీ స్మారక నిధి వారు స్థాపించారు. 1921 మార్చి 31వ తేదీన అఖిల భారత్ కాంగ్రెస్ కమిటీ ఈ పట్టణంలోనే తమ చిరస్మరణీయమైన సమావేశాన్ని నిర్వహించింది. దేశంలో 1 కోటి రూపాయలు స్వరాజ్ నిధి సేకరించడం, 1 కోటి మంది కాంగ్రెస్ సభ్యులకు నమోదు చేయడం మరియు 20 లక్షల రాటనాల ఇళ్లలో నూలు వడకటం వంటి కార్యక్రమాలు మొట్టమొదటిగా ఇక్కడ రూపొందించబడినది. చరకాలతో కూడిన కాంగ్రెస్ త్రివర్ణ పతాకాన్ని ఇక్కడ రూపొందించారు. ఈ స్మారకాన్ని తమ సొంత జీవితంగా కాపాడుకోవటం మరియు మహాత్మా గాంధీ సందేశాన్ని అధ్యయనం చేసి ప్రచారం చేయడం ప్రతి భారతీయ పౌరుడి కర్తవ్యం.
వ్యూ పాయింట్ బాగా ఎంజాయ్ చేశారా? విజయవాడలో ఇంకా ఎవరు చూడని వాళ్ళు అయితే ఈ వీడియో చూడండి. అండ్ గాంధీ స్తూప ఎన్ని ఫీటో మీకు ఎవరికైనా తెలుసా? పైన ఉన్న గాంధీ స్తూప వచ్చేసరికి 52 feet of Gandhi stupa. And ఇక్కడ నేనైతే కనుక స్తూప కింద మ్యాటర్ అయితే ఉందండి. ఆ మ్యాటర్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడిట్లో ఉంది. సో నేనైతే తెలుగులో చదివి చెప్పాను అండ్ ఇంగ్లీష్లో పిక్ అయితే కనుక మీకు అక్కడ ఇన్సర్ట్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ఇంకా మనకి మెయిన్గా చూడాల్సి వచ్చింది ప్లాంటోరియం. ఈ ప్లాంటోరియం పిక్స్ అయితే కనుక మీకు కొన్ని కొన్ని అయితే కనుక కొన్ని మీకు పిక్స్ అయితే కనుక మీకు నేనైతే ఇవ్వగలిగాను. అండ్ ఫుల్ డీటెయిల్స్ ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా, నేను వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఓకే అంటేనే చిన్న పిక్స్ అయితే తీసుకున్నానండి. సో మస్ట్గా విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి ఇన్ఫర్మేషన్.